కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ విమోచన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్ వేదికగా జరిగిన వేడుకలకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ హాజరయ్యారు. బీజేపీ సీనియర్ నేత రాజ్యసభ సభ్యుడు doctor K Laxman, Malkajgiri M P Etela Rajender, B J P నేతలు కార్యక్రమానికి హాజరయ్యారు. అధికారులు, స్థానిక ప్రజలు, విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ సంస్థానం నిజాం పాలన నుంచి విముక్తి పొందిన చారిత్రక రోజును హైదరాబాద్ విమోచన దినోత్సవంగా పాటించడం ఆనవాయితీగా వస్తోంది. గత మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఉదయం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో విమోచన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వందలాది మంది స్థానికులు, విద్యార్థులు, కళాకారుల సమక్షంలో ఈ ఉదయం విమోచన దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. ముందుగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కళాకారులు సాంస్కృతిక ప్రదర్శనను సమర్పించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సమక్షంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు.
औद्योगिक सुरक्षा बल का परेड द्वारा आपका अभिवादन किया जाएगा।
అనంతరం కిషన్ రెడ్డి కేంద్ర సాయుధ పోలీసు బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు.
इसके बाद आगमन होगा।
ఈ సందర్భంగా సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎస్, ఆర్ఏఎఫ్ తదితర సాయుధ బలగాలు, ఇతర రక్షణ బలగాలు నిర్వహించిన మార్చ్ ఫస్ట్ ఆహుతులను ఆకట్టుకుంది.
सीआरपीएफ की वीरांगनाओं का सुश्री शालिनी राठी सहायक कमांडेंट की कमान में।
दूसरा दस्ता है देश के शांति प्रहरी रैपिड एक्शन फोर्स का, श्री जितेंद्र नंदावार सहायक कमांडेंट की कमान में।
మంగళ వాయిద్యంతో ఈ వేడుకలు ప్రారంభమయ్యాయి. అనంతరం తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే కోలాటం, డప్పు నృత్యం, చిరుతల భజనం, గిరిజన కోయ నృత్యం, బతుకమ్మ, బోనాలు, లంబాడ, గిరిజనుల గుస్సాడి, ఒగ్గుడోలు తదితర సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు.
కళాకారులందరికీ మరొకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు హార్మోనియం మరియు తబలా వంటి వాయిద్యాలతో కూడిన భక్తి గీతాలు.
ఆ తర్వాత ముఖ్య అతిథులు వేదిక నుంచి ప్రసంగించారు. అంతకుముందు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరేడ్ గ్రౌండ్లోని వార్ మెమోరియల్కు నివాళులర్పించారు.
పద్మ అవార్డీస్ ని ఇప్పుడు ఫెలిసిటేషన్ జరుగుతోంది. చప్పట్లు కొట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అందరినీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Bureau report, Doordarshan news.